మా తెలకల్ ఉన్నాడు ఉదాహరణకి నిన్న ఒక వీడియో చూసా సరే చంద్రబాబు నాయుడు గారు అంటే ద్వేషం అది ఎప్పటి నుంచో ఉందో తెలిసింది పక్కన పెట్టాడు అది నిన్న ఒక వీడియో చూసా చంద్రబాబు నాయుడు గారు ఈసారి గెలవడం అంటే ఎత్తు అంటారంట ఇంక ఎనిమిదో వింత ఆయన చెప్పింది ఆయనకి ఎవరు చెప్పారంట తెలుగుదేశంలో ఉన్న ఒక నాయకుడు ఏ చెప్పాడంట ఫోన్ చేసి ఎవరికి తెలకపల్లి రవి చెప్పాడంట ఒకసారి వినిపిస్తున్నాను చూడండి ఏం మాట్లాడుతున్నాడా జూన్ నాలుగున ఏపీ ఫలితాలు చూసి దేశమే షాక్ అవుతుందట ఏంటి అంత కాన్ఫిడెన్స్ ఇంత టైట్ ఫైట్ అయిందని మనం అనుకుంటున్నాం అంత ఈజీ కాదు ఎవరు గెలిచినా చాలా కొద్దిగా మార్జిన్ తోటే ఈసారి గెలిచే ఛాన్స్ ఉంటుందని కానీ ఇక్కడ అలా కనిపించట్లేదు నేను ఈరోజు ఉదయం ఒక మిత్రుడితో మాట్లాడే తెలుగుదేశంలో ఎప్పటి నుంచో ఉంటాడు ఆయన చెప్పిన కొన్ని మీకు గతంలో చెప్పా ఇంకో తర్వాత చెప్తాను అన్న చంద్రబాబు నాయుడు గెలిస్తే అది ఎయిత్ అండర్ అవుతుందని ఆయన అన్నాడు ఓకే అది తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక మిత్రుడు అంటే ఆయనకి మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఏతు అంట నాకు ఈ డౌట్ వచ్చి నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉంది ఏంటి తెలకపల్లి రవికి చంద్రబాబు నాయుడు అంటే ఎందుకు ద్వేషం ఎందుకు అలా రాలిపోతాడో ఎందుకు అలా విషం కక్కే ప్రయత్నం చేస్తాడో చంద్రబాబు నాయుడు గారు అన్న ఆంధ్రప్రదేశ్ అన్న ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవుతుందంటే ఎందుకు కులిపోతారు ఎలా అని చెప్పేసి నాకు సందేహం కలిగింది నేను రాత్రి తెలకపల్లికి సంబంధించిన ఆయనకు మిత్రుడు నాకు మిత్రుడు కాదు తెలకపల్లికి సన్నిహితుడు ఆయన కొద్దిగా మిత్రుడు ఆయన గురించి బాగా తెలిసిన వ్యక్తి ఆయన కొద్దిగా నాకు పరిచయస్తుడు నేను ఆయనకి ఫోన్ చేశా ఫోన్ చేసి సార్ ఏంటి సార్ తెలకపల్లి రవి గారు ఎలా అంటున్నారంటే వదిలే అమ్మా అట్టగా మాట్లాడుతూ ఉంటాడు కడుపు అంతా విషయం ఏం ఉండదు చంద్రబాబు నాయుడు గారు అంటే ద్వేషం ఆయన పైన ఇప్పుడు విషయం కక్కతనం చూస్తూ ఉంటాడు ఎందుకు సార్ అలా ఎందుకు అసలు దానికి రీజన్ ఉండాలి కదా ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావుకైనా తిలకపల్లి రవికైనా దానికి ఒక రీజన్ ఉండాలి కదా సార్ దేనికి అంటే ఏం లేదమ్మా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ కూడా పెంచి పోషించడం డబ్బిచ్చి వీళ్ళు ఎంత భజన చేసినా కానీ రూపాయి ఎవడో ఆయనకి ఇలా భజన అవసరం లేదు ఆయన ఎప్పుడు పరిపాలన విధానాన్ని నమ్ముకుంటాడు పరిపాలన నమ్ముకుంటాడు నేను ప్రజలకు మంచి చేశాను లేదా ఆలోచిస్తాడో మేధావు ముసుగులో ఉన్న ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళకి డబ్బిచ్చి వాళ్ళ చేత భజన చేయించుకోడు ఆయన ఈ తెలకపల్లి రవికి లేదంటే ఇంకో కొంతమంది మేధావులకి మేతావులకి ఇంకో కొంతమంది జర్నలిస్ట్కి కడుపుమంట అదే వాళ్ళు అందుకే సమయం సందర్భం లేకపోయినా అక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేకపోయినా చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించి మాట్లాడతారు ఆయన్ని తగ్గించి మాట్లాడతారు అంతకుమించి ఏమీ లేదమ్మా నువ్వు దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు కావతా ఇంకా ఇంకా డెప్త్గా చెప్పాడు కానీ తర్వాత చెప్తా ఇంకా చాలా విషయాలు చెప్పి తర్వాత మాట్లాడుకుందాం ఆయన కూడా అది తెలకపల్లి రవి సంగతి ఆయన కూడా విశ్లేషణ చేసేస్తాడు అర్థం కానీ విశ్లేషణ ఏం చేద్దాం వయసులో పెద్దవాళ్ళు అయిపోయారు తలపండిపోగానే ప్రతి ఒక్కరు విశ్లేషకులే తలపండిపోవాలా లేదంటే బొచ్చు తల ఊడిపోవాలా బట్టతలు వచ్చేయాలా గడ్డలు మెరిసిపోతే ఆయన మా కేఎస్ ప్రసాద్ గారు మా గుర్రకోబా ఇంకా జర్నలిస్టులు కొంతమంది ఉన్నారు ఇంకా కొంతమంది జర్నలిస్టులు జర్నలిస్ట్ ముసుగులో ఉన్న వ్యక్తులు కూడా ఒక వ్యక్తి ఏకంగా డైరెక్ట్గా స్టార్టింగే నేను మీ జర్నలిస్ట్ పోయి అన్నారు అంటాడు జర్నలిస్ట్ పోయి అన్నారు మా జర్నలిస్ట్ అయితే పాపం ఎప్పుడు అలా అనుకోలేదు జర్నలిస్ట్ స్థాయిలో ఉన్న ఒకటి ఏంటంటే ఎప్పుడైనా ఒకసారి నిజం చెప్పే ప్రయత్నం అది ఒకటి మాత్రం మెచ్చుకోవచ్చు జర్నలిస్ట్ అయిన మరీ దిశలో చేయలేకపోయినా బానిసత్వంగా బతికేస్తాడని చెప్పి నేను చెప్పను ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్నిసార్లు నిజం చెప్తాడు ఒక తొంభై వీడియోలో పది వీడియోలు అన్నా నిజం ఉంటాయి ఒక వందలో పది నిజం ఉంటాయి తొంభై భజన కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు ఉంటాయి వేరే విషయం పక్కన పెట్టండి వీళ్ళు అలా కాదు ఇంకా వీళ్ళు పూర్తిగా డ్యూటీ ఎక్కేస్తారు నెల కళ్ళు కండువ ఒకటి ఉండదు అంతే లోపల ఉంటుంది కండువా డైరెక్ట్గా డ్యూటీ ఎక్కేస్తారు ఆ విశ్లేషణ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన విషయం కక్కే ప్రయత్నమే ఆ చెప్పి ఆ టీవీ డిబేట్లో కూర్చొని మాట్లాడేటప్పుడు తెలుగుదేశం పైన లేదంటే చంద్రబాబు నాయుడు పైన విషయం కక్కే ప్రయత్నం అక్కడ కూడా అంతే ఎంత చూసినా ఏది చేసినా అంతే ఉంటుంది ఆ విశ్లేషణ విధానాలు అంతే అవి మారవు అవి జన్మకు మారవు ఇంకా అలాంటి వ్యక్తులందరూ కూడా ఏపీ నాశనానికి అంటే ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని కోరుకునే వ్యక్తులు మొట్టమొదటి ఉంటారు మాట ఆ తెలకపల్లి రవి కానీ మా చెప్పిన కదా గుడ్ల గొప్ప ఆడి కానీ నేను రవి రవినన్నా తెలకపల్లి రవి గారు ఆయన అతను అంటాను కానీ మా గుడ్లబాబు గొప్పగా అయితే ఆడి అంట దొంగన కూడా అది ఎంత అంటే కాంప్రమైజ్కి ఫోన్ చేయించి కాంప్రమైజ్కి ఫోన్ చేయించి నా ఆ వీడియో ప్రైవేట్లో పెట్టించిన పనికి వేసేట్టే డాడీ అంత అంత దిక్మాలేదు వాడు ఆ దిక్కుమలేదు అని అంటాను అలాంటి వ్యక్తులు కూడా సమాజంలో ఉన్నారన్నమాట విషయం ఎక్కేలా రెండు రోజులు బట్టి తగ్గిపోయేయలే కొద్దిగా తగ్గిపోతాడు చేయడు మళ్ళీ నాలుగు రోజులు అందరం మర్చిపోయేదాకా అర్థమైపోయింది సినిమా ప్రజల్లోకి వ్యతిరేకత వెళ్ళిపోయింది వద్దు అందరం మనం విమర్శిస్తున్నారు కామెంట్లో కూడా ఎప్పుడు మాట్లాడినా సరే కామెంట్లో అది చేసి కొట్టు నువ్వు మేధా వేలాగేవు ఎందుకు విషయం చెబుతున్నావు నువ్వు మారిపోయావు నువ్వు మారుతీల్లో చాలా మార్పు వచ్చింది అని చెప్పి గట్టిగా వేసుకుంటున్నారు డబ్బాకి మానేసేయండి నేను అసలు చేయలేదు అనుకుంటా లేదంటే రోజు రెండు మూడు వీళ్ళు చేసినకూడు తెలుగుదేశం పార్టీ పడి రోజు రెండు మూడు వీడియోలు చేసకూడు నిన్న మొన్న చేయలే రెండు రోజులు చేయలే అర్థమైపోయింది మ్యాటర్ ఇంకా రోజు రోజుకి మనం దిగజారిపోతున్నాం అది ప్రజలకు కూడా అర్థమైపోయింది మన డబ్బులు తీసుకుని బంద్ చేస్తున్నావు అని చెప్పేసి అని వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఇంకా దీన్ని ఎక్కడితో వదిలేయడం మంచిది దీన్ని తెంచుకోకూడదు దీన్ని లాక్కకూడదు లాగేయూ మనకే ప్రమాదం అని అర్థమైపోయింది మా తిలకపా మనం చెప్పుకోవసలేదు ఇప్పుడే చెప్పా ఆయనకు సంబంధించిన ఆయనకు సన్నిహితుడు లేదంటే ఆయన గురించి బాగా తెలిసిన వ్యక్తి నాకు బాగా పరిచేస్తుడు నేను ఫోన్ చేసి మాట్లాడా మాట్లాడి అడిగినప్పుడు ఇదే చెప్పాడు ఇందాక చెప్పాను కదా అసలు ఆయన గురించి పట్టే పట్టించుకోవాసలేద్దమ్మా మీరే ఎక్కువ ఇచ్చేస్తున్నారు ఆయన్ని అసలు ఇక్కడ ఎవ్వరు పట్టించుకోరు తెలంగాణలో అసలు పట్టే పట్టించుకోని వెళ్ళినాయి తెలంగాణలో వాళ్ళని పట్టించుకోరు కాబట్టి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్మే పడితున్నారు వాళ్ళు మా తెలంగాణ రాష్ట్ర రాజకీయ నాయకులు ఎవరు కూడా ఈ తిలక్వళరావును లేదంటే ఆ గుడ్డగోబు గారు వాళ్ళని పట్టించుకోరు వాళ్ళు పట్టించుకోని మోలా అని వాళ్ళు మీ గురించి మాట్లాడుతున్నారు వాళ్ళని ఇక్కడ పట్టించుకుంటే ఇక్కడ ఇక్కడ లేవా సమస్యలు ఇక్కడ పార్టీలు లేవా ఇక్కడ ప్రభుత్వాలు లేవా ఇక్కడ ప్రజలు లేరు ఇక్కడ సమస్యలు లేవా ఇక్కడ గురించి మాట్లాడకుండా అక్కడ గురించి ఎందుకు మాట్లాడుతున్నారని మీరైనా అర్థం చేసుకోవాలమ్మా సింపుల్ అంత డబ్బు ఇక్కడ ఎవరో డబ్బులు ఎవరు కాబట్టి వీళ్ళు ఎవరు పట్టించుకోరు ఇక్కడ కాదు మీరు బాగా చూడండి తెలంగాణ గురించో లేదంటే అక్కడ రాజకీయ పార్టీల గురించో అక్కడ పరిపాలన గురించో అక్కడ ప్రజల గురించో అక్కడ ఉన్న ప్రజా సమస్యల గురించో వీళ్ళు ఏటీబీ ఏటీవీ డెబ్యూట్లో గురించు విశ్లేషణ చేయరు వెళ్ళావు కాక చేయరు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ రాజకీయ వాతావరణం ఇక్కడ రాజకీయ పరిస్థితులు వాళ్ళ విశ్లేషణ విధానాలన్నీ దీని ఇక్కడి గురించే ఉంటాయి ఇక్కడ ఇక్కడి గురించే మాట్లాడుకోవాలా అంటే డబ్బు ప్రధానం మాట డబ్బే ప్రధానం అదే పత్యాపారం కాబట్టి తెలకపల్లిరావు గారు ఎలాంటి జ్యోతిష్యాలు ఆడి చెప్పాడు ఈడి చెప్పాడు ఇలాంటి కట్టుకథలు కథలు అలాంటి కట్టు కథలు చెప్పాలంటే నన్న చెప్పు మేము కూడా చెప్పచ్చు వద్దు దయచేసి ఇలాంటి కట్టుకథలు చెప్పద్దు అదే వాళ్ళు వ్యాపారం కాబట్టి తలకపల్లరావు గారు ఇలాంటి జ్యోతిష్యాలు ఆడి చెప్పాడు ఈడి చెప్పాడు ఇలాంటి కట్టు కథలు చెప్పమాకండి అలాంటి కట్టుకథలు చెప్పండి నన్ను చెప్పించు మేము కూడా చెప్పచ్చు వద్దు దయచేసి ఇలాంటి కట్టుకథలు చెప్పవద్దు